ఓం శ్రీ మాత్రే నమః. సెప్టెంబర్ నెల 1, 2, 3 తేదీల్లో మిధున రాశి వారికి కోట్లు గడించే అదృష్టం. మీరు మట్టిని పట్టుకున్న బంగారమే. 100% జరగబోయేది ఇదే. ఈ మిధున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, సెప్టెంబర్ నెల 1, 2, 3 తేదీల్లో వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతుంది అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్యలు ఉన్నా మన సిద్ధాంతి గారిని సంప్రదించండి. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారం, పెళ్లి సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషులు రావడానికి పూజలు చేయబడును. ఆరోగ్యం, మనశ్శాంతి సమస్యలు కూడా చూడబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నెంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు.
అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిధున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు యందు చెప్పబడి ఉంది. ఈ రాశి స్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. ఈ మిథున రాశి వారు చాలా తెలివితేటలు కలవారై ఉంటారు. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో తెలుసుకుందాం. చక్కటి శుభకాలం ప్రారంభించబోయే పనులు కూడా చాలా గొప్ప ఫలితాలను ఇస్తాయి. మిత్రుల సహకారం అందుతుంది. ఆర్థిక యోగం శుభప్రదం. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయ సందర్శనం మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. వ్యాపారంలో చాలా చక్కటి అద్భుతమైన లాభాలు ఉంటాయి. మీ ఆశయాలు కార్యరూపాన్ని ఇస్తాయి. పెట్టుబడులు లాభాన్ని చేకూరుస్తాయి. శ్రీ లక్ష్మీ కటాక్షం పూర్తి స్థాయిలో అందుతుంది. ఉద్యోగంలో లాభం కలుగుతుంది. గతంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తారు. శ్రీ మహాలక్ష్మి ధ్యానం శుభప్రదమైన మార్పులు ఇస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ మిథున రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి అన్ని విధాలుగా కూడా ఈ సమయంలో చక్కటి అనుకూలమైన వాతావరణం అయితే కనిపిస్తుంది. మీరు కోరుకున్నటువంటి జీవితం అయితే మీకు దక్కుతుంది. మీరు ఇప్పటి వరకు కూడా ఏ ఏ విషయాల్లో కష్టాలు పడి ఉన్నారో అటువంటి కష్టాలన్నింటి నుండి కూడా ఈ సమయంలో విముక్తి అయితే కలగబోతుందని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తయిపోతే మేలు జరుగుతుంది. మిథున రాశి వారికి సెప్టెంబర్ 2025 అంచనాల కోసం చూసుకున్నట్లయితే ఈ సమయం అంచనాలను విడుదల చేయవచ్చు. గ్రహాల కదలికలు గుర్తింపు, కెరియర్ వృద్ధి, ఆర్థిక పరమైన స్థిరత్వం మరియు వ్యక్తిగత జీవితంలో సామరస్యాన్ని తెస్తాయని పేర్కొనవచ్చు. మిథున రాశి వ్యక్తులకు పెరుగుదల మరియు ఖ్యాతిని గురువు, శని, రాహు మరియు కేతువులు ప్రభావితం చేస్తాయి. ఈ రాశి వారికి అంతా కూడా అధిక శాతం మంచిగానే జరగబోతుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. చూసారు కదండి, ఈ మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు కూడా తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ సమయంలో గురువు రాహు ప్రభావంతో సానుకూలమైన ఫలితాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కొత్తగా పెళ్ళైన వారికి సంతానం గురించి శుభవార్తలు కూడా వినిపిస్తాయి. అయితే శనిదేవుని ప్రభావంతో మీ కుటుంబ జీవితంలో కొన్ని సమస్యలు అయితే ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. మీరు కొన్ని పనులను రహస్యంగా చేస్తూ ఉంటారు. దీనివలన మీకు నష్టం కూడా ఎదురవడమే కాదు, మానసిక ప్రశాంతతను కూడా పోగొట్టుకోవడం అనేది జరగవచ్చు. మీ కుటుంబ సభ్యుల నుండి అన్ని రంగాల్లో కూడా మంచి మద్దతు అయితే మీకు లభిస్తుంది. విద్యాపరంగా ఈ రాశి వారికి గురుడి ప్రభావంతో విద్యార్థులు పోటీ పరీక్షల్లో ఘన విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. మీరు ఏకాగ్రతతో చదువుతారు. ఉన్నత చదువులు చదవాలనే అటువంటి తపన వీరిలో ఉంటుంది. నూతన సంవత్సరంగా మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ ఉన్నత విద్యా సంస్థలో ప్రవేశం కూడా పొందవచ్చు. విదేశీ విద్యను అభ్యసించాలి అని అనుకునే విద్యార్థులకి ఈ సమయం అనుకూలంగా కూడా ఉంటుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి జాతకుల గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ రాశి జాతకులు రచనలు చేయడం అంటే చాలా ఇష్టపడుతూ ఉంటారు. వీరు ప్రయాణాలను కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా హాస్యప్రియులు. తమ అనుకున్న దాన్ని సమరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారి వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం పోరాడే తత్వాన్ని కలవారుగా ఉంటారు. ప్రతిఘటించే తత్వం వీరిలో అధికంగా ఉంటుంది. వీళ్లలో తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకునే విద్య వీరికి ఎంతగానో జీవితంలో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వల్ల, బంధువుల వల్ల చాలా ఇబ్బందులు అనేవి పడుతూ ఉంటారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. ఒకవేళ ఆ విధంగా గతాన్ని గురించి ఆలోచించకుండా ఉన్నట్లయితే ఉన్నత స్థితికి వస్తారు. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలగవచ్చు. వీరు ఇతరులను నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కనిపిస్తారు. తమ మనసులో ఉన్న ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టు సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలోనే శిక్షణిస్తారు. కానీ వీరు చిరకాలం ఎవరినీ నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా మంచి లాభాలు గడిస్తారు. రెండు పక్షముల నడుచు వ్యవహారంలో చక్కదిద్దుకు వీరు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు.
వార్తా ప్రసార వృత్తి, న్యాయవాద వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్, కావ్య రచనకు సంబంధించినటువంటి వృత్తులు యందు వీరు చక్కగా రాణిస్తారు. గ్రంథ రచన చేట, అనువాదం చేట, పత్రికల్లో రచనలు చేట యందు వీరు నేర్పరులు. సెక్రటరీ, రాయబారము, దౌత్య వృత్తుల్లో కూడా వీరు చక్కగా రాణిస్తారు. వీరికి ధనార్జన చేయడానికి కావలసిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా వీరిలో కనిపిస్తుంటాయి. ఈ రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహం ఉంటుంది. ప్రేమ ఒకరితో, వివాహం మరి ఒకరితో వీరి జీవితంలో జరగవచ్చైనప్పటికీ ఒకరి విషయాలు ఎవరికీ కూడా తెలియకుండా వీరు వ్యవహరిస్తారు. అయితే వీరికి వివాహంతో పాటు ఐశ్వర్యం కూడా కలుగుతుంది. వీరు తమ జీవిత భాగస్వామిని ఎప్పుడూ కూడా విమర్శిస్తూ ఉంటారు. వీరికి నిజమైన వాస్తవమైన సుఖశాంతులు లభించాలి అంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయమును సమర్పించడం జరగాలి. ఎదుటివారిని బట్టి స్వభావమును మార్చుకున్నట్టే వెన్నెతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లు, మంచి చెడులను విమర్శించట్లో వీరికి వీరే సాటి. మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగించుకోగలుగుతారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరిచేందుకు చక్కటి నైపుణ్యం కలవారుగా ఉంటారు. వీరి దృష్టిలో వ్యక్తులకు సాయం చేయడం కన్నా సంస్థలకు సహాయం చేయడం పైన వీరికి అధిక విశ్వాసం అనేది ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కని లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతమునందు మంచి నైపుణ్యత కలవారుగా ఉంటారు. వీరు వీణ లాంటి తంత్రి వాయిద్యాల్లో కూడా మంచి నైపుణ్యం కలవారుగా ఉంటారు. చూసారు కదండి, ఈ మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.